ఆస్తులు పంచుకుంటూ నేను మొహమాటం లేకుండా చెబుతున్నా బాల్య వెంటనే కట్ట కట్టుకుని పుట్టింది గెలిపోవాలి అక్కడ ఉండకూడదు పంపకాలు బ్రహ్మాండంగా సాగుతాయి బ్రహ్మాండంగా సాగు మా ఆయన నేను ఉండకపోతే కుదరదమ్మా నువ్వు ఉండకపోతేనే బాగా సాగుతా వాళ్ళు ఒక తల్లి కడుపున పుట్టారు వాళ్ళు నిర్ణయించుకుంటారు వాళ్ళు నిర్మయించుకుంటారమ్మా వాళ్ళు అన్నదమ్ము అన్నగారికి అందులో ఏమైనా వ్యవసాయంలో నష్టం రావచ్చు తమ్ముడు వ్యాపారంలో సంపాదించడం తమ్ముడు ఏమనిపిస్తుంది మా అన్నయ్య కూడా ఉన్నారు పది లక్షలు ఇద్దామనిపించేటి అంటే ఎందుకని ఈవిడికి ఏం తెలుస్తుంది ఆ ప్రేమ దయచేసి ఆలోచించండి నేను ఎవరిని విమర్శించట్లేదేమో సత్యం చెబుతున్నా మీకు నచ్చకపోతే నేను చేయగలిగింది ఇది సత్యం ఎంతవరకైనా ఇదే చెబుతాను నేను లోపల నచ్చలేదంటే నేను చేసేది అన్నమాని ఇది సత్యం ఇది సరిగ్గా అక్కడ ఉన్న తోడుకోళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఆవిడ తల్లి కాదు ఆవిడ అన్నదమ్ముడు ఒక తల్లి గడుపుడు కాదు వాళ్ళు అక్క చే అయితే మళ్ళీ అంతే అలాగే ఇవాళ ఆస్తిమత్వం ఆడవాళ్ళకు కూడా ఉందండి